హాయ్ అండి, welcome to my channel WAH VARU.
hi. వరు.
అందరూ ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ వీడియో ఏంటంటే మా మున్నగాడి బర్త్డే షాపింగ్ అనమాట. Tanmay birthday shopping, July 6th Tanmay birthday. So షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. వీడియో చూడగానే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఏంటి మా మున్నగాడు డల్గా ఉందనుకుంటున్నారా? కొంచెం జలుబు చేసిందండి. పర్వాలేదు, 2 డేస్లో మా అమ్మగాడు యాక్టివ్ అయిపోతాడు. అయిపోతావు కదరా మున్న తల్లి?
అయిపోతా.
గుడ్ మమ్మీ. ఇక మా అమ్మగాడు వాళ్ళ అక్క డల్గా ఉంటే అది కూడా డల్గానే ఉంటుంది. బట్ చలో ఇప్పుడైతే షాపింగ్కి వెళ్ళిపోతున్నాము. మేము ఎక్కడికి వెళ్తామో, ఏం షాపింగ్ చేస్తామో అవన్నీ వీడియోలో చూసేయండి. కుదిరితే నేను వీడియోలో మాట్లాడతాను, లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను. ఓకేనా? మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అవన్నీ చూసేయండి. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా thanks. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చక్క చక్క వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకేనా? స్టే ట్యూన్ టు WAH VARU. ఇప్పుడు షాపింగ్కి వెళ్ళిపోదాం. Bye bye
bye.
నాన్న చెప్పులు వేసుకో, వస్తున్నాం నేను చెల్లి కూడా. నాన్నకు చెప్పు రెడీ అని వచ్చే మనం. ఎంతసేపు రెడీ అవుతావే? పూసింది పూసి పదా. టైం చూడకుండా 7:30 అయింది. దా అక్క నాన్న కింద ఉన్నారు, పద మనం కూడా తొందరగా వెళ్ళిపోదాం. చూపించండి.
పక్క ఇది బాగుంది.
షరారా ఇది చాలా బాగుంది, న్యూ మోడల్ వస్తున్నది.
అవును.
కంఫర్టబుల్గా ఎంత బాగుందో తల్లి.
కావాలంటే ట్రై చేసి చూడండి, లుక్ తెలుస్తుంది ఎలా ఉందని.
కింద చూడక ఎట్లా మంచిగా ఇట్లా వచ్చిందో.
కొత్తగా వస్తుంది లుక్.
అరే ఉంది తల్లి,
అక్క ఇది చాలా అంటే చాలా బాగుంది,
నేను కలర్ కూడా అందుకే రెడ్ వద్దని చెప్పిన. ఎప్పుడు ఆ రెడ్ బ్లూ గ్రీన్.
కలర్ బాగుంటుంది సార్.
ఇది ఎంత బాగుంటుంది.
సాగర్ కొత్త
ఇది ఆల్రెడీ మొన్న తీసుకుందే ఇది.
సూపర్. ఇది కూడా బాగుంది కదా అమ్మ.
ఇది కూడా బాగుంది కానీ మోడల్ ఆల్రెడీ యూస్ చేసింది అక్క. మొన్న తీసుకున్నది ఇదే అన్నయ్య ఉడుగుకి మెత్తగా ఉన్నది.
సారీ,
లేకపోతే ఇట్లాంటి మోడల్ వేరే కలర్.
ఇది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంది. చిన్న కూడా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయండి?
కలర్ సింగిల్ వస్తుంది, సింగిల్ కలర్ అండి.
సింగిలే వస్తుందమ్మా, సింగిల్ కలరే ఉందటమ్మా ఇందులో.
ఈ లంబడోళ్ళ డ్రెస్సులు
మరి భలే ఉంది కదమ్మా.
అండి ప్లెయిన్ ఎంత వచ్చి ఇది ఇలా వస్తుంది. ఇదిగో చిన్న ఇలా వచ్చింది. ఏమి పెట్టావు కదా, బాగుంది, ఇది బాగుంది. ఇది పక్కకు పెడితే ఇంకొకటి కావాలా చూస్తాను. ఇది ఒకటి
మరి ఇది ఓకేనా కాదా?
ఇంకా తెలియలేదమ్మా, ఇంకో మోడల్ చూస్తుంది.
అది కూడా చూడండి, ట్రై చేసి చూడండి, లుక్ తెలుస్తుంది, బాగుంటుంది. కొత్తగా వస్తుంది మోడల్. చూసిన వచ్చి లుక్ బాగుంటుంది.
దీనికి కూడా చున్నీ ఇట్లా వస్తుంది.
ఇది
షరారా ఉంది, వేసుకుందాం మనం కూడా.
చూసారు
ఇట్లా పెట్టుకోవాలి.
ఇలాంటి లైట్ కలర్.
బాగుంది కదా మోడల్. మా బాగుంది చూడు, ఒకసారి దీనికి పెట్టమ్మా.
నువ్వు ఒక పని చెయ్యి, నీకు ఒక ఐడియా ఉంది, ఏం తీసుకుందామా అది
వావ్, భలే ఉంది.
గాగ్రాయే
ఆయనకు చెప్పు, దాని ప్రకారం ఆయన తీసేసి.
లెహంగాసే.
లెహంగాస్ ఎట్లాంటి లెహంగాస్ అవి చెప్పు ఫస్ట్.
ఇంకా అక్కడ కట్టి
అవేనా?
ఇదిగో ఈ టైప్ ఒకటి, ఇది ఒకటి పక్కకు పెట్టింది, ఇంకేదైనా వేరే చూస్తుంది.
దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకో కదా. ఇవన్నీ ఇది చిన్నగా ఉంది కదా,
సైజు పెద్దది ఇస్తారా మమ్మల్ని?
ఇది ఈడ దాకానే ఉందిగా,
మరి అదన్నీ ఇస్తుందంటాను.
సైజ్ ఇస్తారు.
సైజ్ ఉంటుంది ఇంకా ఇది ఒకటే.
ఇది ఒకటే నా సైజు, అదే నెక్స్ట్ సైజ్ ఉంది. ఏ మోడల్? వేరే కలర్ అయినా, వేరే కలర్ అయినా పర్వాలేదు చూపించు.
ఆయనకు చెప్పి ఆయన ఐడియా చెప్తాడు.
ఇట్లాంటి మోడల్
ఒక కస్టమర్ వస్తే కస్టమర్ మొత్తం ఎన్ని రౌండ్స్ వాళ్ళే చూసుకుంటారు. ఓ మొత్తం స్టిచ్డ్ వచ్చేస్తుంది ఇక పైనుంచి కింద.
ఇట్లా మొత్తం
బాగుంది కదా, ఈ కలర్ లేదు కదా నీకు.
చూసుకో, నాకు నచ్చింది తీసుకో.
వాళ్ళు వచ్చాయి ఇస్తాయి
అమ్మా, ఇక్కడ కూడా ఇట్లా వచ్చాయమ్మా.
బాగుంది కదా. ఎల్బో హ్యాండ్స్ అమ్మా, ఇక్కడేమో బుట్ట
ఇక్కడ ఇట్లా
దానిలో ఈ కలర్ వస్తుంది.
బాగుంది.
మూసి చూపి ఇట్లా చూపి.
అది ఇంకో కలర్.
ఇదమ్మా, వావ్, ఎక్కువ ఇది బాగుంది కదమ్మా.
నేను తీసుకోవాలా? లాంగ్ ఫ్రాక్ వేసుకోనా నేను?
ఇట్లాంటి కలర్ వేసుకోలే కదా నువ్వు.
ఏమండి, నేను లాంగ్ ఫ్రాక్ తీసుకోనా? ఇప్పుడే వచ్చామండి షాపింగ్ నుంచి. టైం వచ్చేసి 9:10 అయిందండి. ఇప్పుడే వచ్చాము జస్ట్. ఇంకెప్పుడు డిన్నర్కి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలండి, చాలా లేట్ అయిపోయింది. కాకపోతే గుడ్ న్యూస్ ఏంటంటే రేపు హాలిడే అనమాట, కొంచెం లీజర్గా ఉంటుంది. సో అదండి. చూసారు కదా షాపింగ్ వీడియో ఎలా ఉందో, మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేసేయండి, ఓకేనా? ఏం డ్రెస్ తీసుకుంది మా సహస్ర, మున్నగడ ఏం డ్రెస్ తీసుకుని ఉంటుందో మీరు ఏమైనా గెస్ చేస్తే కనుక కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. నేను ఎప్పుడూ చెప్తాను కదా, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగ్ అని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. Bye bye.